అందరికీ నమస్కారం అండి. Sree Mani Vlogs స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము గృహప్రవేశం అయ్యి మూడో సంవత్సరం వచ్చిందండి. రెండు వేల ఇరవై ఒకటిలో ఇల్లు కొనుక్కున్నామండి. ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండులో ఫిబ్రవరి పద్దెనిమిదిన గృహప్రవేశం అయ్యామండి. దానికి సంబంధించిన ఫోటోలు అవన్నీ చూపిస్తున్నాం, పెట్టామండి యూట్యూబ్లో. అయితే రెండు వేల ఇరవై రెండు శుక్రవారం నైట్ అయ్యామండి గృహప్రవేశం. శనివారం నాడు ఫంక్షన్ పెట్టుకున్నాము. తర్వాత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పద్దెనిమిది మహాశివరాత్రి వచ్చిందండి. ఆ రోజు కూడా ఇంట్లో దేవుళ్ళందరికీ పూలమాలలు వేసాము. దానికి సంబంధించిన ఫోటోలు కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాము. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్దెనిమిది ఈ రోజండి రామదేవుని పూజలు ఎనిమిది గురువా ఐదు గురువారాలు ఐదు ఆదివారములండి. ఫస్ట్ ఆదివారం ఈ రోజు వచ్చింది. అయితే ఈరోజు కూడా దేవుళ్ళందరికీ పూలమాలలు కట్టేసామండి. రామదేవుని పూజ కూడా చేసుకున్నాం, గుడికి కూడా వెళ్ళొచ్చాము. దానికి సంబంధించిన ఫోటోలన్నీ కూడా యూట్యూబ్లో పెడుతున్నామండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.